పండుగలు ఇలాంటివన్నీ జరుపుకోవాలంటే మనకి పురోహితులు కావాలి ఊళ్ళో గ్రామ పద్ధతి కప్పాలి కానీ మన దౌర్భాగ్యం ఈ పల్లెటూరికి ప్రొటెక్షన్ ఇవ్వడానికి పోలీసులు రక్షకబడ్లు వచ్చారు వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి అభినందించాలి అలాంటి దరిద్ర స్థితి వచ్చినందుకు మనం మనం నిందించుకోవాలి అర్థమవుతుందా దీనికి కారణం ఇంటి దొంగలం ఇంటి దొంగలు అంటే ఎవరు సెక్యులర్ కుక్కలు వాడు వాడి చేతికి కట్టు ఉంటుంది వాడు మొహాను బొట్టు ఉంటుంది వాడు మానవాడే అనుకుంటాం వాడు ఒక కుక్క అయి ఉంటాడు వాడు ఒక కులానికి ఒక కుక్క అయి ఉంటాడు అటువంటి ఇంటి దొంగల వల్లనే ఇప్పుడు మన పాకిస్తాన్కి గోడచారెంజ్ చేసినటువంటి వాళ్ళలో జ్యోతి మల్హోత్త లాంటి కుక్క ఉంది ఇంకా వేరే కుక్కలు కూడా ఉన్నాయి కానీ ఇంటి దొంగ చాలా ప్రమాదం కదా కాబట్టి ఈ దేశం ఈ ధర్మం ఈ ప్రశాంతత ఈ పల్లెలు ఈ తల్లులు ఈ ఉత్సవాలు ఈ ఉత్సాహాలు ఉండాలి అంటే హిందువులు హిందువుల్లో ఉండాలి అబద్ధాలు ఆడకూడదు ఈ ప్రపంచంలో అందరికంటే పెద్ద అబద్ధం ఆడేవాడు హిందువు ఒక్కడే ఏంటి అబద్ధం వీరొక్కడే చెప్తాడు ఈ అబద్ధం ఏంటిది ఇడొక్కడే రఘుపతి రాఘవ రాజారాం ఫ్రంట్ బ్యాక్ అని పాడుతుంటాడు ఎదవ కాబట్టి మనం ఉత్సవాలు చేసిన ఉద్యమాలు చేసిన మన లక్ష్యం దండం పెట్టుకుని అన్నం తినేసి వెళ్ళిపోవడం కాదు మన భవిష్యత్తు ఏమిటి పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఓ బిల్డింగ్ కట్టాడు భగవాన్ భగవాన్ లాల్ అని ఆయన బిల్డింగ్ కట్టాడు ఎక్కడ స్థానంలో బికారి స్థాన్లో అతనికి తెలియదు పదకొండేళ్ళ తర్వాత అతని ఇంట్లో వాళ్ళే వాడిని వేసేసి దాన్ని ఆక్రమిస్తారు వాళ్ళ ఆడవాళ్ళని వాళ్ళే ఎత్తుకుపోతారు ఉంచుకుంటారు అమ్మేస్తారని వాడు వాళ్ళనే పని వాళ్ళుగా పెట్టుకున్నాడు ఇప్పుడు కూడా మనం పెద్ద పనివాళ్ళం కదా వాళ్ళు ఉమ్ము వచ్చా ఇది గడుపుతుంటే బాగా తింటూ ఉంటాం కదా భవిష్యత్ అదే అక్కడ ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉంది పాకిస్తాన్లో ఆ బిల్డింగ్ ఉంది కానీ ఆ బిల్డింగ్లో భగవాన్ లాల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు బంగ్లాదేశ్లో ఇంటీరియర్ డెకరేషన్తో అద్భుతంగా బిల్డింగ్ కట్టుకున్నాడు కానీ వాడు ఇప్పుడు లేడు అక్కడ ఎందుకని నీ వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కాబట్టి భూమి మీద మారవలసిన ఎవరు గట్టిగా ఆలోచించవలసిన వాళ్ళెవరు మారవలసిన వాళ్ళెవరు మాట్లాడవలసిన వాళ్ళు ఎవరు ప్రశ్నించవలసిన వాళ్ళు ఎవరు ఇవేవి చెయ్యకపోతే నశించిపోయేది ఎవరు గుర్తుపెట్టుకోండి నా మాట కాదు తస్లీమా నస్రిన్ లజ్జా అనే పుస్తకం రాసిన ఒక బంగ్లాదేశ్ ముస్లిం రైటర్ ఆవిడ చెప్పింది ఈ భారతదేశంలో సెక్యులరిజం ఎప్పటిదాకా ఉంటుంది హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే అదవిందా సెక్యులరిజం అంటే మన గుళ్ళో డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి జీతాలుగా ఇవ్వడం కాదు సెక్యులరిజం అంటే మన దేవాలయాల భూములు వీళ్ళు చేయడం కాదు పార్టీ కుక్కలారా చచ్చిపోండి చెక్కుల కుక్కలారా చచ్చిపోండి ఎందుకంటే మీరు ఇంటి దొంగలు కాబట్టి నటించడం ఆపేయండి హిందువులారా చూసారా నా టార్గెట్ ఇతర మా కాదు మన వెదవలే మన ఇల్లు మనం బంగారం బాగుంటే ఎవరినో అనక్కర్లే కదా కాబట్టి ఒక ప్రతిజ్ఞ చేయండి ఆ ప్రతిజ్ఞ కట్టుబడండి హనుమంతుడు ఉత్సవాలు చేసుకోవాలంటే గుడి ఉండాలి కదా గుడి ఉండాలంటే హిందువులు ఉండాలి కదా హిందువులు హిందువుల్లో ఉండాలి కదా హిందువులు మెజార్టీగా ఉండాలి కదా ఒక్కసారి హిందువులు మైనార్టీలు అయితే గుళ్ళు ఉంటాయా పాకిస్తాన్లో రాముల వారి గుడి చికెన్ సెంటర్ అమ్మవారి గుడి టాయిలెట్ అదవుతుందా అన్ని మతాలు సమానమైన దరిద్రులారా బోల్డు నదులు ఉన్నాయి సముద్రాలు ఉన్నాయి మెడక ఇసుక బస్తకూ చచ్చిపోండి లేదా నిరూపించండి అందుకని ప్రతిజ్ఞ చేయండి అబద్ధాలు ఆడకండి అన్ని ఒకటని ఈ దేశం ప్రపంచంలో చాలా గొప్పది ఎందుకు గొప్పది కేవలం రామాయణం వలన భగవద్గీత వలన భాగవతం వలన హిందుత్వం వలన హిందువుల వలన ఇతర మతాల వలన ఈ దేశానికి గొప్పతనాలే కీడొచ్చింది దేశం మొక్కలైంది ఇంకా మొక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు హిందువులు పది రాష్ట్రాల్లో మైనార్టీలు అయ్యారు ఎక్కడైనా అబద్ధాలు ఆపేయండి వాళ్ళ దగ్గర ఇది ఇది కలిపిన దరిద్రం తినడం మానేయండి ఆలోచించండి మాట్లాడండి ప్రశ్నించండి వచ్చే తరాన్ని రక్షించండి మన ఆడపిల్లల చేతులు గాజులు ఉండేలా చూడండి మన తల్లుల మేడల్లో పుస్తలు ఉండేలా చూడండి మన దేవాలయాల ముందు మావిడి తోరణాలు ఉండేలా చూడండి మనం తోరణం కట్టే బ్యాచ్ తప్ప రణం కోసం ఎవరి మీదకి ఎగిరే బ్యాచ్ కాదు మనం కానీ మన దేవాలయాలు నాశనం చేస్తుంటే మన ఆడపిల్లలను ఎత్తుపోతుంటే మన దేవీ దేవతలను విమర్శిస్తుంటే వాడిని భయ్యా అన్నాడంటే వాడు కుయ్యా కాక చెప్పండి వాడు అందుకని మారదామా మాట్లాడదామా ప్రసిద్ధమా నిన్న సుప్రీంకోర్టు చెప్పింది ఏది ఎవరో శ్రీలంక వాడు నాకు ప్రాణహాని ఉంది నేను ఇక్కడ ఉంటానంటే ఇదేమన్నా ధర్మసత్వ జోక్యండి తెలుసా ఈ డైలాగ్ రోహింగ్యాల మీద వాడదో అడిగేవాడు లేకనా అందుకని మీరు ప్రశ్నిస్తే మాట్లాడితే ఎదిరిస్తే పాకిస్తాన్ ముద్దబా అంటే దేశం మారదు మన స్థితి మారదు మనం ఎదగాలి మనం బలంగా ఉండాలి ఒక్క మాట చెప్తాను చెప్పండి బలమైన హిందువులు మాత్రమే దేశాన్ని ధర్మాన్ని రక్షించగలరు దేశాన్ని ధర్మాన్ని రక్షించగలరు అని చెప్పండి బలమైన హిందువులు మాత్రమే బలమైన హిందువులు మాత్రమే దేశాన్ని రక్షించగలరు అంటే చాలు చెప్పండి బలమైన హిందువులు మాత్రమే బలమైన హిందువులు మాత్రమే బలమైన హిందువులు మాత్రమే బలమైన హిందువులు మాత్రమే అలాగే నేను మాట్లాడిన మాటలు ఏదైనా రాంగ్ అని ప్రూవ్ చేస్తే ఇలాగే పబ్లిక్లో మైకి పట్టుకు క్షమాపణ చెప్తా వెనకాల మురికితే ఏం చేయలేం అర్థమైందా అందుకని ఒక అర్థమైంది ఓ ప్రతిజ్ఞ చేయండి దానికి కట్టుబడండి ఈ భారతదేశంలో ఈ హిందు రాష్ట్రంలో ఈ ఆర్యావర్తనంలో ఈ ధర్మభూమిలో ఈ కర్మ భూమిలో ఈ యోగ భూమిలో ఈ వేద భూమిలో ఈ జ్ఞాన భూమిలో హిందువుగా పుట్టిన నేను హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను హిందువుల దగ్గరే తింటాను హిందువులాగే ఉంటాను భారత్ భారత్ జై శ్రీరామ్ హనుమంతుడు గురించి ఒక మాట చెప్పి ఇంక బైక్ ఎక్కుదాం హనుమంతుడు దేనికి ప్రతీక బలం స్వామి వివేకానంద ఏం చెప్పారు బలమే జీవనం బలహీనత బలనం కానీ ఎవడు బలంగా ఉన్నాడు ఎవడు బలంగా ఉన్నాడు ఫిజికల్లీ వీక్ హిందువులు మెంటల్లీ వీక్ ఏం చదువుతున్నావురా ఇలా వెరీ గుడ్ గట్టి వాయిస్ కొట్టండి గట్టిగా ఇలా రావాలి వాయిస్ తొమ్మిదో తరగతి అబ్బాయి పదో తరగతి అమ్మాయి ఇంటర్లో ఫెయిల్ అయిపోయిన అబ్బాయి ఫస్ట్ డిగ్రీలోనో లేదా బీటెక్లోనో తప్పిపోయిన అమ్మాయి సెవెంత్ క్లాస్ అబ్బాయి వీళ్ళు సూసైడ్ చేసుకోవడం అంటే ఎంత దరిద్రపు మనోస్థితిలో ఉన్నామో మనం ఏ ముస్లిం అయినా సూసైడ్ చేసుకోవడం చూసా ఇద్దరు పిల్లల్ని పెంచలేరు హిందువులు హిందూ దేశంలో ఎక్కడెక్కడి నుంచి వచ్చే రోహింగ్యాలు ఒక్కొక్కళ్ళు పాకిస్తాన్ పందులుగా అన్నట్టు అంటున్నారు మన ట్యాక్స్ డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారు నిన్నగాక మొన్న మదనపల్లిలో ర్యాలీ చేస్తుంటే పోలీసులు చాలా దురుసుగా కొట్టడం జరిగింది హిందువుల్ని ఎందువల్ల మన రిటర్న్ ఇవ్వం కాబట్టి కాబట్టి చెప్పాలంటే హిందువులు వాళ్ళలా ఉండాలి మన చలానా అడుగుతారు కదా మరి పాత బస్తులు వాళ్ళని ఎందుకు అడగరు మనం కరెంటు బిల్లు కట్టకపోతే మన ఇల్లు కరెంటు కట్టయిపోద్ది అక్కడ ఎందుకు కట్టించుకోరు భయం కాబట్టి ఆ భయం మనం అందరికీ ఇవ్వాలి ఎవరు అధర్మంగా ఒప్పుతారు వాళ్ళందరికీ మనం వీక్ కదా ప్రతి ఒడికి జోక్ అయిపోతాం అదే అదే మనం మేకైతే ఏ బోకు మన మీదకి రాడు అరే ఈ దేశానికి సంబంధం ఉండదు ఈ దేశ జెండాకి వాడు శాల్యూట్ కొట్టాడు వాడు ఎమ్మెల్యే అవుతాడు వాడు ఎంపీ అవుతాడు వాడు మంత్రి అవుతాడు ఆ కంత్రిగాడు భారత్ మాది జయడానికి ఒప్పుకోడు పదిహేను నిమిషాలు హిందువులు వేసేస్తా అంటాడు కాబట్టి మారవలసిందెవరు వాళ్ళు తప్పేం లేదు గత పద్నాలుగు వందల ఏళ్ళుగా వాళ్ళు అలాగే ఉన్నారు ఇంకో పద్నాలుగు వందల ఏళ్ళైనా అలాగే ఉంటారు మారవలసింది నువ్వే అబద్ధం ఆడకండి ఇంకొక ప్రతినిధ్యం చేసి మనం వెళ్దాం చేసే ముందు హనుమంతుడు లంకకి వెళ్ళాడు దట్టికి వెళ్ళిపోయా దారిలో పేరు తాటి ఎక్కడ చచ్చిపోయింది అప్పటికి మైనాకుడు టిఫిన్ చేసి పోన్నాడు స్నాక్స్ నేను స్వామికి మాట ఇచ్చాను నేను నేరుగా వెళ్ళాలి అని అలా టచ్ చేసి వెళ్ళిపోయింది మళ్ళీ స్వరస్ వచ్చింది నిన్ను తినేస్తానని పని ఉందమ్మా అంటే నాకు ఇప్పుడు ఆకలేస్తున్నాను నేను పని అయ్యాక వచ్చేస్తాను నన్ను తినే అన్నాడు ఆ నగ్యా నాకు ఇప్పుడు ఆకలిస్తా అప్పుడు ఎప్పుడు వస్తావా అంది సరే నువ్వు ఎంత నోరు తెలుస్తావు అలా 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 చాలా పెద్ద నోరు తెరిచింది ఇక్కడి నుంచి ఆకాశం అంత ఎట్టు ఆయన కూడా పెట్టాడు ఆవిడ ఇరవై ఆయన నలభై ఆయన నలభై ఆవిడ అరవై అలా అలా పెంచి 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 ఆయన కొంచెం చెన్నోడు చిన్నోడై ఆవిడ లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసాడు ఆవిడ నోట్లో ప్రవేశించాలి ప్రవేశించారు ఆవిడ చెప్పింది నాయనా నేను తినడానికి రాలేదు నేను నాగమాత సురస సు అంటే మంచి కదా నీకు నా యొక్క ఆశీస్సులు దేవతలు పంపన్నారు దేవతలు పంపించారు నువ్వు ఫిట్టా అని నువ్వు ఫిట్టే కదా హిట్టు అక్కడికి వెళ్ళాక సూపర్ హిట్టు రావణాసుడు పట్టు నీ మీద కొట్టు అని చెప్పింది వెళ్ళాడ లేదా మళ్ళీ ఎవరో లాగారు ఎవరు దాని పేరు సింహిక సింహ తిరగండి హింస హింస చేస్తుంది దానికి దాని పేరు సింహ అది లాగింది ఎలా లాగింది ఏదో చొక్కా పట్టుకుని గల్లా బట్టుకు లాగినట్టు యాక్చువల్గా అంత పైన ఉన్నవాడిని ఎలా లాగుద్ది నేరని పట్టుకు లాగింది దాన్నే బెర్మిడా ట్రయాంగిల్ అంటారు ఇప్పుడు కూడా చాలా ఓడలు హెలికాప్టర్లు మిస్ కనబడవు పెద్ద సుడుగున్నావు లాగేస్తుండదు అది తప్పించుకున్నాడు ఎక్కడికి వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళగానే లోపలికి వెళ్ళాడా వెయిట్ చేశాడు సన్ను ఉన్నప్పుడు ఫన్ ఉండకూడదని వెయిట్ చేసి సూర్యుడు వెళ్ళాక అంత హనుమంతుడు పిల్లంత అయ్యాడు ఏ పిల్లెందుకు అయ్యాడు పిల్లి కాళ్ళ కింద మెత్త ఎంత ఎత్తు నుంచి దూకినా శబ్దం రాదు అలా వెళ్ళాడు వెళ్తే లోపల అడిగింది ఎవరది లంకిని ఎవరా నువ్వు అని ఏం చెప్పాడు చూద్దామని అన్నాడు చూద్దామని వచ్చావా అన్న చేద్దామని అన్న ఒక్కడ కొట్టింది హనుమంతుడికి ఏమో బాకీ ఉంచుకునే లక్షణం లేదు ఎవడు కొడితే మైండ్ బ్లాంక్ అయ్యి దిమ్మ తిరుగుద్దో హనుమంతుడు అంటే ఫ్యాట్ మన ఒకటి ఇచ్చాడు అడు గింగ్రాలు తిరిగింది ఆహా బ్రహ్మ చెప్పిన మాట నిజమవుతుంది ఒక్క హనుమంతుడు ఒక్క వానరం వస్తుంది ఆ వానరం దెబ్బ కొట్టిందంటే అదే నీకు ఉద్యోగం నుంచి రిలీవ్ ఆ తర్వాత లంకనాశనం అని చెప్పాడు అని ఆవిడ నమస్కారం పెట్టి ఆవిడ వెళ్ళిపోయింది ఏ కాలు పెట్టాడు హనుమంతుడు ఎందుకు వాడి శత్రువు సో మొత్తానికి వెళ్ళి సీతమైన కనిపెట్టాడే లేదా రాముడి వారి చెప్పాడే లేదా రామచంద్రమూర్తి ఎంత ఆనందపడ్డారంటే సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు రఘువీరుడుగుని సహస్ర రీతులనియాడగ కాగల కార్యము నీ పై నిడగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు భజంగ బలి హనుమానికి కాబట్టి హనుమంతుడి స్ఫూర్తిగా ఏ పని చెప్పినా మధ్యలో కారణాలు చెప్పకుండా ఎన్ని ఆపదలు వచ్చినా అవమానాలు వచ్చినా ఆటంకాలు వచ్చినా హనుమంతుడు ఎలా అయితే చెప్పిన పని చేసుకుని వచ్చాడో చూసినామంటే కాల్చి వచ్చాడో అలా హిందువులు కూడా దేశం కోసం ధర్మం కోసం బుర్రవాడండి ఆవేశం కాదు ఆలోచన ఉండాలి ఎక్కడ ఓడిపోయామో అక్కడ గెలవాలి ఎక్కడ ఇబ్బంది పడ్డామో అక్కడ నిలబడాలి నిలబడాలంటే బుర్రవాడాలి బలపడాలి బలం అన్నిటినీ జయిస్తుంది శారీరక బలం చెప్పండి శారీరక బలం మానసిక బలం ఆర్థిక బలం సామాజిక బలం ఆధ్యాత్మిక బలం రాజకీయ బలం గారు ఉంటే ఉంటాం లేదా ఉండవు అర్థమైందా అబద్ధాలు ఆడం మానేయండి ఈ ఆరు బలాల కోసం ప్రయత్నించండి ఎక్కడ కొనాలో అక్కడ కొనండి ఎక్కడ తినాలో అక్కడ తినండి ఏది వినాలో అది వినండి ఏం చెయ్యాలో అది చేయండి ఒక ప్రతిత్తి చేసి మనం బయలుదేరదాం ఈ భారతదేశంలో ఈ హిందు రాష్ట్రంలో ఈ ఆర్యావర్తనంలో ఈ ధర్మభూమిలో ఈ కర్మభూమిలో ఈ జ్ఞాన భూమిలో ఈ వేద భూమిలో ఈ దేవభూమిలో ఈ పుణ్య భూమిలో హిందువుగా పుట్టిన నాకు హిందువుగా జీవిస్తున్న నాకు మతములకు ఎడారి మతములకు పాపిష్టి మతములకు మూఢ మతములకు పిశాచ మతములకు నాకు నా కుటుంబానికి నా దేశానికి నా పూర్వీకులకు పనికి మాలిన ఎడారి మతాలకు ఎడారి మత గ్రంథాలకు کو جائز مٿي ڪرايو అందులో ఉన్న పేర్లకు నాకు నా దేశానికి నా కుటుంబానికి నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా గర్వంగా హనుమంతుడి సాక్షిగా ధైర్యంగా బహిరంగంగా ప్రకటిస్తున్నాను భారత్ భారత్ భారతమతాకి జై శ్రీరామ్ ജയ ശ്രീരാമ ബജരംഗ ബലവീര ഹനുമാൻ കെ